దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం. త్వర త్వరగా చదవండి. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం. యేసు వచ్చి యేసు వచ్చి వాళ్ళు స్వస్థపరచుదునని ఆ ఆ శతాధిపతి, ప్రభువా నీవు నా ఇంటిలోకి వచ్చుటకు నేను పాత్రుని కాను, నువ్వు మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసులకు స్వస్థ. ఇక శతాధిపతి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఈయన ప్రభుని వెరిగిన వాడు కాదో. ఒక శతాధిపతి అంటే ఇతను కూడా ఒక అధికారం కలిగిన వాడే. ఇతను కూడా కొంతమంది పనివారు ఉన్నారు. ఒకళ్ళు రమ్మంటే వస్తారు, ఒకళ్ళు పొమ్మంటే పోతాడు. ఇతను కూడా ఒక అధికారం కలిగిన వ్యక్తే. అలాంటి వ్యక్తి అంట తన దాసుడికి బాగలేకపోతే ఎక్కడికి వచ్చాడండి? యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నువ్వు ఒక్కసారి మాట మాత్రం సెలవిస్తే అక్కడ నా దాసుడు బ్రతుకుతాడు. హల్లెలూయా. అయ్యా నువ్వు నా ఇంట్లోకి వచ్చిన పాత్రను కాదు, నువ్వు మాట మాత్రం సెలవిస్తా అంటే చూడండి, అయ్యా నేను ఒక అధికార పోస్ట్ ఉన్నప్పుడు కూడా నేను నీతిమంతుని కాను, నేను ఒక పాపాత్మునని అతను ఒప్పుకుంటున్నాడు అక్కడ. చూడండి, ఒక ప్రభుని వెరగని వ్యక్తి అడుగుతున్నాడయ్యా నువ్వు మాట మాత్రం సెలవిస్తే చాలు. ఈరోజు మన మందిరాలకు వస్తూ ప్రార్థనలు చేస్తూ వాక్యం వింటూ సంవత్సరాలు గతించిపోతున్నా మన ఆలోచనలు మారకపోతే, మన తలంపులు మారకపోతే, మన గుణలక్షణాలు మారకపోతే ఏంటి ఉపయోగము? హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మారాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మనలో మార్పు రావాలి కదండి. నెల నెలకి, సంవత్సర సంవత్సరానికి, నెల నెలకి, సంవత్సరం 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 ఏం రావాలండి? మార్పు రావాలి కదండి. మరి ఒక శాఖ నూరుతూ ఉంటే ఏమవుతుంది? నూరుతుంటే ఏమవుతుంది? మంచి పొదును వస్తుంది, మంచి తేజస్సు వస్తుంది కదా. అలాగనే నువ్వు మందిరానికి వస్తూ వస్తూ ఉంటే వస్తూ ఉంటే వస్తూ ఉంటే మనలో గొప్ప మార్పు, గొప్ప విశ్వాసం మనలాగా పడాలి. హల్లెలూయా. ఎలా ఉండాలి చెప్పండి? గొప్ప విశ్వాసం, గొప్ప మార్పు మనలో రావాలండి. యేసయ్య నిన్ను నన్ను కోరుకునేది ఏదో తెలుసా కదండి? నీలో నాలో గొప్ప మార్పు రావాలి. హల్లెలూయా. నీలో నాలో గొప్ప ఆత్మ జీవితం రావాలి. అది ప్రభు కోరుకుండేది. అంతేగాని ఎన్ని సంవత్సరాలు వచ్చినా కదండి, ఎక్కడేసిన గొంగడు అక్కడే, ఎక్కడేసిన గొంగడు అక్కడే. ఒక పాట రాదు, ఒక ప్రార్థన ఉండదు, ఒక ఆత్మీయ జీవితం ఉండదు. ఏమైనా ఉపయోగం అని చెప్పండి. నేను ఇంకో మాట చెప్పానా? ఒక మంచి జామ చెట్టు వేసుకున్నాం.
ఎందుకు? మంచి కాయలుగా తినొచ్చాను, దానికి మంచిగా ఎరువేస్తున్నావు, నీళ్లు పోస్తున్నావు, చెట్టు పెరిగింది బాగానే, దానికి పూత లేదు పొందు లేదు, మరి ఏంటి లెక్క? ఎన్ని రోజులు చూస్తావు నువ్వు? ఆ చెట్టు కాయలు కాస్తే తినాలని ఆశ, మరి ఆ చెట్టు కాయలే రావటం లేదు. సంవత్సరం చూసావు, రెండు సంవత్సరాలు చూసావు, మూడు సంవత్సరాలు చూసావు, ఈ చెట్టు కాయలు కావట్లేదు. ఏం చేస్తావు? ఉంచుతావా? మరి నీలో ఎదుగుదలే లేకపోతే, నీలో ఆత్మీయ జీవితమే లేకపోతే ప్రభు ఎంతవరకు నీతో కనిపెట్టుకుని ఉంటాడు? ఎంతవరకు నీ గురించి ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు? ఆలోచించండి. హల్లెలూయా. దేవుడు కోరుకుండేది ప్రతి ఒక్కరిలో ఆత్మీయ జీవితం రావాలి. మొన్న ఒక సాక్ష్యం విన్నాను. కూతురుది పెళ్ళి అయితే అమ్మగారు చర్చిలో కూర్చుందంట. ఏందమ్మా కూతురు పెళ్లి పెట్టుకుని చర్చికి వెళ్ళమంటే, ఈరోజు నా దేవుని ఆరాధన, ఈరోజు నా దేవుని ఆరాధన, నేను ఎందుకు ఇంటికాడ ఉంటాను? మరి ఎవరో ఎంతమంది మీరు వెళ్తారు చెప్పండి? మీ ఇంట్లో కార్యం పెట్టుకొని చర్చికి వచ్చేటట్లు ఎంతమంది చెప్పండి? మీరు రాక వచ్చేటట్లు వంద మందిని ఆపేస్తారు. ఎంతమందిని ఆపుతలేరా? ఆదివారం పెళ్ళిళ్ళు పెట్టుకుని వంద మందిని ఆపటం లేదా? దేవునికి స్తుతి కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మీయంగా ఉన్న బిడ్డలకి ఇదొక ఆరాధన టైము, ఇదొక సండే, వాళ్ళకి ఎంతో సంతోషకరమైన దినముగా భావించుకుంటారు. ఈరోజు ఈ దినాన్ని ఎంతో ఆనందకరమైన దినానగా వాళ్ళు భావించుకొని ఈ దినాన్న ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన స్తుతించడానికి ఘనపరచటం, సంతోషంగా వచ్చి దేవుడు వాళ్ళకి ఇచ్చింది ఎంతో ఆత్మీయంగా తినటానికి సంతోషపడతారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అదే మత్తయి సువార్తలో కూడా ఇరవై ఐదు పద్నాలుగు మనం చదువుకుందాం. త్వరగా త్వరగా తీసుకుందాం. మత్తయి సువార్త. అమ్మా, పరలోక రాజ్యము ఒక మనుషుడు
ప్రయాణమైన తన దాసులను
ఆ పిలిచి తన ఆస్తిని వాళ్ళకి అప్పగించి ఒకడికి ఐదు తలంతులు, ఒకడికి రెండు ఆ
ఎవని సామర్థ్యము చొప్పున.
చాలు. ఇక్కడ ఏమంటున్నాడండి? ప్రభువు వారు దేశాంతరం వెళుతూ, ఒక యజమానుడు దేశాంతరం వెళుతూ ఒకడికి ఐదు, ఒకడికి రెండు, ఒకటి ఒకటి ఇచ్చాడు. ఎవరిని శక్తి కొలగదు వాళ్ళకి. ఈడు ఐదు చేయగలుగుతాడా? ఆ చేస్తాడు, ఐదు ఇచ్చేసాడు. ఈ రెండు మాత్రమే చేయగలడు, రెండే ఇచ్చాడు. ఇతనికి ఒకటి మాత్రమే చేయగలను, ఒకటి ఇచ్చాడు. కాదని బాగా వినండి. ఐదు తీసుకున్నవాడు ఐదు సంపాదించాడు, రెండు తీసుకున్న రెండు సంపాదించాడు, ఒకటి తీసుకున్నాడు తవ్వి బూడ్చి పెట్టేసేసాడు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు నీకు మంచి ఆత్మీయ జీవితం ఇవ్వాలని కోరుకుంటున్నాడు, మంచి తలంతులు ఇవ్వాలని కోరుకుంటున్నాడు కదండి. ఆయన మంచి ఒక గిఫ్ట్ నీకు ఇచ్చి ఆయన నిన్ను వాడుకోవాలని ఆశపడుతూ ఉంటాడు. కానీ నీకు ఇచ్చిన తలంతు అది ఏదైనప్పుడు కూడా, ఏదంటే లోక సంబంధం కాదు, అది ఒక పాటలు పాడేదా, సంఘములో పరిచర్య చేసేదా, లేకపోతే మరి ప్రార్థన కదండి, లేకపోతే మరొకటి మరొకటి. దేవుడు నీకు ఏది ఇచ్చాడో ఒక తలంతు, అది దర్శన వరం కావచ్చు, కృపావరాలు కావచ్చు, దాన్ని నువ్వు రెట్టింపుగా దాన్ని నువ్వు వాడాలా వాడాలా వాడాలా. దేవునికి ఇచ్చిన దాన్ని వాడుకోవాలి నువ్వు. హల్లెలూయా. నీకు ప్రార్థన స్వరం తలంతు ఇచ్చాడా? ప్రార్థన చేయటము నీ కుటుంబం గురించి కాదు, ఇతరుల కుటుంబం గురించి ప్రార్థన చేయటం నేర్చుకో. నీకు దర్శన వరం వచ్చిందా? ప్రార్థనలు కనిపెట్టి దర్శనాలు చూసి చెబుతుండాలా కదండి. ఒకరికి స్వస్థత వరం ఇచ్చాడా? దాన్ని వాడుకోవాలా. ఒకరికి సంగమ పరిచర్య, సంగములో ఏంటంట పరిచర్య చేసి ఇచ్చాడా? దాన్ని ఎంతో జాగ్రత్తగా చెయ్యి. లేకుంటే నీకు వంట వండే కార్యక్రమం ఇచ్చాడా? దేవుడు ఏది ఇచ్చినా అది నువ్వు ఎలా చేయాలి చెప్పండి? చెప్పాలా? ఆసక్తితో చేస్తే అది నువ్వు రెట్టింపుగా సంపాదిస్తున్నావు అని అర్థం. ఇచ్చిన దాన్ని దాన్ని వాడకుండా దాన్ని అక్కడే పడేసావు అనుకో, పడటం ఏంటంటే బాప్టిజం తీసుకుంటారు, ఇంక చర్చికి రారు. ఈ ఒక్క తలంత తీసుకున్నాడు వీడు. ఎవడంటే వీడు చెప్పండి? బాగలేనప్పుడు వస్తాడు, మిగతా టైం రాడు. వీడు ఒక్క తలంతోడు, అవసరాన్ని బట్టి వస్తుంటాడు ఒక్క తలంతోడు, అంతేనా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు భలే మంచి దాసుడా అని ప్రభు అనాలంటే దేవుడు నీకిచ్చిన దాంట్లో నువ్వు జాగ్రత్తగా నీ పనుల కంటే, నీ హోదా కంటే, నీ డబ్బు కంటే, నీ కుటుంబం కంటే దేవుడు నీకిచ్చిన దాన్ని ఆసక్తి కలిగి మనసు పెట్టి నువ్వు ఎప్పుడైతే చేయగలుగుతావో దేవుడు అంటాడు కదా, భలే నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెంలో నువ్వు నమ్మకముగా ఉన్నావు, ఇంకా ఎక్కువ నమ్మకం ఉంటుందని చెప్పేసి నేను ఇంకా దేవుడు ఆశించడం మొదలు పెడతాడు కాదండి. ఈ సనుగుడు గొనుగుడు కూడా ఎవడంటే ఒక్క తలంతోడే. ఏడబండి ఒక్క తలంతోడు ఎక్కడ పోయాడు? నరకానికి పోయాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఉండండి. పరిచర్య చాలా, దేవుడు చెప్పింది నువ్వు చేయటము నీకు చాలా గొప్ప ఆశీర్వాదం. నేను బాగలేనప్పుడు ప్రభుతో ఒక మాట అన్నాను. ఒక బండి బండి మీద పోతా ఒక సేవకునితో ఒక మాట అన్నాను. అయ్యా నా పరిస్థితి ఏం బాగలేదు కదా, కనీసం నా మందిరంలో తీసుకుని వదిలిపెట్టు అన్నాను. మందిరంలో తీసుకెళ్ళి వదిలిపెట్టు అంటే ఏం చేస్తావు ఆ మందిరంలో? నేను మేస్త్రిని కదా, నీకు చదువు లేదు, బైబిల్ చదవలేవు, పాటలు పాడలేవు, ఏం చేస్తావు ఆ మందిరంలో నువ్వు అని అన్నాడు పాస్టర్ గారు నన్ను. ఎవరో కాదు, ధనరాజు, కొంతమంది తెలుసు మన కాడున్న ధనరాజు వాళ్ళ నాన్న. సరే నేను అన్నాను, చర్చి ఓడవటానికి సాపలేయటానికి కూడా పనికిరానా అని అన్నాను. ఆ మాటకు ఆయన ఏమి సమాధానం చెప్పలేదు. ఇది ఏదో అనారోగ్యతుండ కదా, ఏదో ఆపతల మొక్కులు మొక్కుతున్నలే అనుకున్నాడు కదండి. ఆ తర్వాత ప్రభువు నన్ను ఊడ్చేవాడుగా, కుర్చీలు వేసుకునేవాడుగా ఉంచలేదు. కానీ దేవుడు సేవలేక రాకముందే తొమ్మిది కృపావరాలు ఇచ్చేసి నా ప్రభు డైరెక్ట్గా సేవకుని చేసి ఒక ఉన్న స్థాయిలో ప్రభు నన్ను వాడుకోవటం మొదలు పెట్టేశాడు. హల్లెలూయా. ఒక సంవత్సరం గడిచింది. మా ఆత్మీయ తండ్రి మీటింగ్ పెడుతున్నాడు బాబూజీ నగర్లో. ఆ రోజు ఆర్ఆర్ మూర్తి గారు వచ్చారు. నేను అప్పుడు మల్లేశ్వరమ్మని, మంజులమ్మని, ఇంకా మన వాళ్ళు కొంతమందిని తీసుకొని పోతా. నాకు ఇక్కడ లేట్ అయిపోయింది, పాత సంఘస్థుల్ని నాకు లేట్ అయిపోయింది. ఇక్కడే నేను పోయి అక్కడ వర్షిప్ జరుగుతుంది, పాటలు కూడా అయిపోయినాయి. వర్షిప్ నేను చేపలేటైనా పనికిరానా, ఊడ్చేదానికి పనికిరానా అని అన్నా చూడు, అది ఎప్పుడో మర్చిపోయినా. బాగునండి మాటలు. ఇక నాకు వెనకో యాడనో యాడనో వెనక నిలబడి ఆరాధన చేస్తున్నా. ప్రభువు నాతో అంటున్నాడు, ఈరోజు నువ్వు ప్లేట్లు కడగాలన్నాడు. ఏమన్నాడండి? నువ్వు ప్లేట్లు తీయాలని అన్నాడు. నేను అంటున్నాను, ప్రభువా నీ చిత్తమే, నీ చిత్తమే అంటున్నా. అప్పుడు నాకు గుర్తొచ్చింది, నేను సాపలేటైనా పనికిరానా, కుర్చీలు వేటైనా పనికిరానా, చర్చి ఊడ్చేదానికి పనికిరానా అని అన్నా కదా. అందుకే ప్రభు నాకేదో చెబుతున్నాడు. అంటే ఇప్పుడు సేవకుడు అయిపోయాడు కదా, ఇప్పుడు చేస్తాడా చేయడా, అదే కదా. సరే అంత అయిపోయింది. పాస్టర్లు అందరూ సపరేట్గా రండి భోజనం తయారు చేసామంటున్నాగా, నేను పోలేదు. మళ్ళీ సరే వీళ్ళందరూ కూడా పోయి మన సంఘస్థులు కూడా వెళ్ళి, అప్పుడు నేను నైట్ ఇక్కడ జరిగిస్తున్నది మా ఆత్మ తండ్రికి కూడా తెలియదు, నేను సేవ చేస్తున్న సంగతి కూడా తెలియదు ఆయనకి.
పగులేమో ఆయన చర్చిలో ఉండి, నైట్ ఏమో ఇక్కడ ఇక్కడ సాయినగర్లో ఉండేటోడిని. సంవత్సరం తర్వాత చెప్పాను ఆయనకి నేను సేవ చేస్తున్న సంగతి. సరే, ఆ తర్వాత నాకెళ్ళి చూసి Yesupadam రా నువ్వు అని అన్నాడు. నేను పోలేదు. మళ్ళా పిలిచాడు, నేను పోలేదు. ఎందుకు? దేవుడు నాకు పని చెప్పిండుగా, ఇప్పుడు నేను పని చేయాలి అనని. ఇక ఏంత ఈ రావటం లేదు ఏంది అనుకున్నాడేమో, నన్ను కనిపెట్టిండు ఆయన. రెండు సార్లు పిలిచి రాడేంది, నా నా మీద అలిగిండా ఏంటి అన్నట్టు ఆయన భావం. సరే, దేవునికి స్తుతి కలుగును గాక. ఆ తర్వాత అందరూ అప్పుడు ఇచ్చరకలు లేవు, ఈ లేవు, ఈ చేతులు పెట్టుకునేది ఈ లేవు. ఆ ప్లేట్లు టెంట్ రోజు కలిసి వచ్చే ప్లేట్లు తిన్నాడు బారేస్తున్నాడు, ఒక దగ్గర అడేస్తాడు, ఒకటి అడుగుతుంటాడు కదా. ఆ తిన్నాడు కుప్పెత్తే ఆ ఎన్ని అటు పట్టుకుని పోతున్నాక మా ఆత్మ తండ్రి చూశాడు. నాకెళ్ళి చూసి నేను ఏమనలే, వెళ్ళిపోయాడు. నేను అయ్యి తీయటానికే కాదు కడగటానికి కూడా సిద్ధపడి ఆ ఎత్తుకని పోతే వాడు అక్కడ కూర్చొని రెండు ఇంకొకడు కడిగేదానికి. ఆయన అంటున్నాడు, పాస్టర్ గారు నువ్వు తెచ్చేస్తావు నేను కడుగుతాను అంటున్నాడు. దేవుడు నాకు చెప్పిన పని ఏంటి? తీ ప్లేట్లు తీయ అన్నాడు, కడగమనలా. నేను కడగటానికి కూడా సిద్ధపడ్డాను, కానీ కడిగేదానికి ఇంకొకడు ఉన్నాడు అప్ప, ఇంకొక ఆయన. దేవునికి స్తుతి కలుగును గాక. కొన్నిసార్లు మన నోటితో మాట్లాడతాం, కొన్నిసార్లు ప్రభు ఇది చేస్తాడా చేయడా. హల్లెలూయా, హల్లెలూయా. నా యేసయ్య కంటే ఈ భూమి మీద ఎక్కువ ఎవడు లేడు. ఆయన అంటాడు, నేను పరిచర్య చేపకు రాలేదు కానీ పరిచర్య చేయటానికి వచ్చా అంటాడు. సంఘమంతా కూడా పరిచర్య చేసే దాంట్లో ఉండాలి కానీ చేపకు స్థితిలోకి రాకూడదండి. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసులు ఎలా ఉండాలి చెప్పండి? పరిచర్య చేసే వాళ్ళుగా ఉండాలి. ఏదో ఒక పని చెయ్యాలి. ఏదో ముద్ద పెడి తినేసి వెళ్ళిపోదాము అనుకుంటారు దావతలో. అలా కాదండి. నేను ఏదైనా ఒక ప్లేట్ అన్న కడగాలి, ఒక ఆకన్న తీసేయాలి, కనీసం ఒక గ్లాసు నీళ్ళన్న నీళ్ళకు పోయాలి. అది కూడా పరిచర్యే కదా. ఉంటుందా అలాంటి స్వభావం? ఎప్పుడు మొగెత్తాడో, ఎప్పుడు తిండి పెడతాడో, ఎప్పుడు వెళ్ళిపోదాము. దావతలు జరిగితే చర్చిలలో దేవునికి మహిమ. ఇంకెవరన్నా కానీ ముందుకొచ్చి వండితే అతని మీద పది పెడతారు మూటలు. ఒకటి పెడితే చాలదని మూట మీద మూట, మూట మీద మూట. ఎందుకు? మేము ఎట్ట చేయము, ఈడు కూడా చేయకుండా ఉంటే ప్రభు పని వెనకబడిపోద్ది. జాగ్రత్త. మేసే గాడిదని కూసేగాడి జడగొట్టిందంట. ఎలా ఒకరు వంట వండారో బాగలేదో, నీకు నచ్చలేదో, రేపు వచ్చిన వండు సంతోషంగా, అదే ఆశీర్వాదం. ఇలా ఎవరో ఒకరు చేస్తున్నాడు పని, వాడిని ఎగతాళి చేశావు, అట్టనన్నావు, రేపు పొద్దున అన్నాడు నువ్వు రావు. ఇప్పుడు దేవుని పని ఎవరు చేయాలి? ఎవరు చేయాలి? పోనీ ఇంక వంట మనిషిని పెట్టుకోవాలా? వంట మనిషిని పెట్టుకుంటే ఆడికి రెండు వేలు మూడు వేలు ఇయ్యాలా? ఉందా మనకాడ అంత సోమత ఉందా?
ఎలా పెద్ద పెద్ద సంఘాలలో కూడా వండే సంఘస్థులేనండి. ఎవరు వంట మనిషిని పెట్టుకోరు, సంఘస్థులే వండుతారు, సంఘస్థులే పరిచర్య చేస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకసారి బెల్లంపల్లి వెళ్ళాను నేను. ప్రవీణ్ అయ్య గారు ఆ యాభై రోజులు ఫాస్టింగ్ లేదు, మూడు రోజులు ఉన్నాను తెలుసా. క్షమించాలి లైవ్లో ఉంటున్న వాళ్ళందరూ కూడా, దేవునికి మహిమ కలుగును గాక. నేను వాళ్ళ గురించి తప్పు చెప్పటం లేదు, కానీ నేను ఆత్మీయత చెబుతున్నాను. ఈ ఏమంట కాకరకాయ పైన తోలు కూడా తీలా తెలుసా, అట్లానే కోసి అట్లానే వేసేసారు పల్సాగా. ఏంది రెండు వేల మందికి పెట్టొద్దామా భోజనం? ప్రీ భోజనం రెండు వేల మంది కూడా ప్రీ భోజనం పెడుతున్నాడంటే మామూలు విషయమా? నాతో వచ్చిన వాళ్ళకి నచ్చల ఆ భోజనం. ఇది దేవుని భోజనం, కళ్ళు కద్దుకొని తినో. దేవుని మందిరంలో ఈ భోజనం దొరికిందంటే సంతోషం, తినో, అది దేవుని భోజనం అన్న. నేను నేను మూడు రోజులు సంతోషంగా తిన్నానండి, నాకు ఏ బాధ లేదు, నేనేం అనుకోను. ఎందుకో తెలుసా? దేవుని మందిరములో ఆ చిత్తును వండి పెట్టే వాళ్ళు ఉన్న గొప్ప విషయం అండి, మీకు తెలియదు. హల్లెలూయా. ఎందుకంటే పరిచర్యకి అందరూ ఒప్పుకోరుగా, చేయటానికి అందరూ ఒప్పుకోరు, అందరు చేయరు కదా. ఒకళ్ళు వచ్చి ముందుకు వచ్చి చేస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం. అతన్ని మనం ఇంకా ఏం చేయాలంట? అతని ఇంకా సంతోషపరచాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, సనుగుడు గొనుగుడు వదిలేయండి. ఈ సనుగుడు గురించి చెబుతున్నాను. ఈ సనుగుడు గొనుగుడు వదిలేసి దేవుడి వైపు చూసి ప్రార్థన చేయండి. నువ్వు సనుగుడు గొనుగుడు పెడితే నువ్వు ఇస్కరియోతుకి మనకి ఏ సంబంధం లేదు, ఒకటే క్వాలిటీ. ఇంకా మన ప్రభు దగ్గర కొత్త కూడా సనుగుతున్నామంటే ఏంటి చెప్పండి? ఇప్పుడు అక్కడ నాగయ్య వండుతాడు, ఆ నాగయ్య ఒక్కడే వండుతాడు పాపం, ఇక్కడికి వచ్చేలేడు కదా కదండి. ఒక్క రూపాయి కూడా తీసుకోవడం మనం ఇయ్యం. దేవునికి మహిమ కలుగును గాక కదండి. సంతోషంగా మనం సంఘమంతా కూడా అక్కడ కూడా సంతోషపడతారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే ఇక్కడ కూడా సిమియోను ముందుకు వస్తున్నాడు. ప్రతి దాంట్లో సిమియోను ముందుకు వస్తున్నాడు. సిమియోన్ తోటి బాలరాజు, ఇంకా మన వాళ్ళు సుధాకరు, వీళ్ళంతా కూడా కొంతమంది ముందుకు వస్తున్నారు. ఏసేబు కూడా ముందుకు వస్తున్నాడు. ఏసేబు సమయానికి రాకపోయినా ఏదో ఒక టైంలో కలుసుకుంటాడు. ఆ టయానికి ఆయన కూడా ఒక చెయ్యి వేస్తాడు. చెబుతున్నాను, చేస్తున్నారు. దాన్ని బట్టి మనం ఏం చేయాలి చెప్పండి? చెప్పండి, ఏం చేయాలా? సంతోషపడాలా. మేం చేయలేకపోతున్నాం, ఆ బ్రదర్ చేస్తున్నాడు, సంతోషం. నేను ఈ మాటలన్నీ కూడా మీ అందరికీ ప్రేమతో చెబుతున్నాను. మిమ్మల్ని ఏదో అనాలని దయచేసి కాదు, నేను ఎంతో ప్రేమతో చెబుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, అల్లు చెప్పండి.
దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘములో మనం ఎంతమంది ఉన్నా మనమందరం ఒక కుటుంబీకులమే, ఒక్క రక్తానికి సంబంధించిన వాళ్ళము. క్రీస్తు రక్తంలో కడగబడిన మనము, మనలో ప్రవహిస్తున్నంత కూడా క్రీస్తు రక్తమే. మనలో ఏ భేదం లేదు. మనమందరము కూడా యేసయ్య బిడ్డలము కనుక మనమందరం కూడా సమానమే. ఒకరు ఎక్కువ లేదు, ఒకరు తగ్గు లేదు. మనమందరం కూడా సమానంగా ఉండాలి. మనమందరం కూడా ప్రభు బిడ్డలుగా ఉండాలి. మనమందరం కూడా ప్రభులో ఉండాలని మనస్ఫూర్తిగా నేను ఈ మాటలు చెబుతూ ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకోనండి. ప్రార్థన. కృపా కనికరమును అద్భుతాలు చేయగలిగిన పరిశుద్ధాత్మ దేవుడా, నీ కోట్లాది వందనములు తండ్రి. ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడేందుకు వందనాలు. అవును ప్రభువా, మేము ఎవ్వరం కూడా ఏ దైవ సేవకుడి మీద, ఏ విశ్వాసం మీద మేము ఎవ్వరం సనక్కూడదయ్యా. మేమందరం నీకు లోబడాలి, మేమందరం నీకు లోబడాలి, మేమందరం నీకు లోబడాలి. లోబడితే ఆశీర్వాదం ఉందయ్యా, లోబడితే దీవెనలు ఉన్నాయ్యా, లోబడితే అభివృద్ధి ఉంది నాయన. అట్టు కృప నీ బిడ్డలకు మాకును దయచేయబడునుగాక. ఎవరన్నా అలాంటి బిడ్డలుంటే వాళ్ళు ఎవరు బాధపడకుండా వారు నిన్ను హత్తుకుండే భాగ్యం అలాంటి మనసు వాళ్ళ కలుగునుగాక. ఈ కూడికని మీరు దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్.